ముందుగా చెప్పినట్టుగానే etela rajender గజ్వేల్లో పోటీకి దిగారు. హైకమాండ్ను ఒప్పించి మరీ కేసీఆర్ పై పోటీకి సై అన్నారు. ఇవాళ్ల గజ్వేల్ కదలిరాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో కలిసి ఈటల గజ్వేల్లో నామినేషన్ దాఖలు చేశారు. కేసీఆర్ ఎమ్మెల్యే కావడంతో గజ్వేల్ మిగతా నియోజకవర్గాలకు భిన్నంగా అభివృద్ధి చెందింది. అయితే కేసీఆర్ పూర్తి స్థాయి హామీలు నిలబెట్టుకోవడంలో వైఫల్యం చెందడంతో అక్కడ పరిస్థితి దిగజారింది. కేసీఆర్కు గజ్వేల్ ఎన్నిక ప్రాణ సంకటంగా మారింది.
కేసీఆర్ ప్రత్యర్థి బీజేపీకి చెందిన etela rajender సామాజిక వర్గం ఓట్లు గజ్వేల్ నియోజకవర్గంలో గణనీయంగా ఉండడంతో అక్కడ గెలుపు కోసం ఆయన గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు సొంత గడ్డ గజ్వేల్లో ఎదురుగాలి వీస్తోంది. రాష్ట్రానికి సీఎం కావడం వల్లే ఇన్నేళ్లుగా అజేయ కోటగా మారిన అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు ప్రతికూలత ఎదురవుతోంది. దీంతో ఇక్కడ బీజేపీ నుంచి బరిలో నిలిచిన etela rajender బెంగాల్ తరహాలో అక్కడ సీఎం మమతా బెనర్జీని ఓడించినట్టుగా గజ్వేల్లో etela rajender కేసీఆర్ను ఓడిస్తారా అన్న చర్చ జోరందుకుంది. గజ్వేల్తో పాటు కామారెడ్డిలో పోటీకి దిగాలని కేసీఆర్ నిర్ణయించుకున్న తర్వాత ఈ ప్రశ్న తలెత్తుతోంది. 2014 నుంచి రెండు పర్యాయాలు గజ్వేల్ నుంచి విజయం సాధిస్తున్న కేసీఆర్ ఇప్పుడు మూడోసారి అధికారంలోకి రావాలనే లక్ష్యంతో ఉన్నారు. కేసీఆర్ రెండు నియోజకవర్గంలో నుంచి పోటీ చేయడం ఇదే తొలిసారి కానప్పటికీ గజ్వేల్లో ఆయనకున్న ప్రజాభిమానం విషయంలో ఆయన ఎంపిక ఎలా ఫలితాన్నిస్తుందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. 2004, 2014లో రాష్ట్రంలో ఒకేసారి జరిగిన ఎన్నికలలో ఒక లోక్సభ అసెంబ్లీ స్థానం నుండి కేసీఆర్ పోటీ చేశారు. అయితే 2018లో గజ్వేల్ నుంచి మాత్రమే పోటీ చేసిన ఆయన ప్రస్తుతం నిర్ణయం ఆసక్తికరంగా మారింది. గజ్వేల్లో ఎన్నికల పోరులో తన శిష్యుడిగా మారిన చేదు ప్రత్యర్థి బీజేపీకి చెందిన etela rajender ప్రవేశం హ్యాట్రిక్ చేయడానికి కేసీఆర్ కు చెమటలు పట్టించేలా ఉంది.
దశాబ్ద కాలం పాటు ముఖ్యమంత్రిగా, స్థానిక ఎమ్మెల్యేగా కేసీఆర్ గజ్వేల్ రూపురేఖలను మార్చగలిగానంటూ నమ్మబలుకుతున్నారు. కేసీఆర్ నిర్ణయాల వల్ల గజ్వేల్ ప్రజల కంటే ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్తో పాటు సమీపంలోని కొందరి వ్యవసాయ భూములకు మాత్రమే నీటిపారుదల సౌకర్యం లభించింది. 200 ఎకరాల ఫామ్ హౌస్కు కొండపోచమ్మ రిజర్వాయర్ ద్వారా గోదావరి నదీ జలాలు సమృద్ధిగా సరఫరా అవుతున్నాయి. గజ్వేల్ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు సమీపంలో ఉన్నందున కనెక్టివిటీ, మౌలిక సదుపాయాల అభివృద్ధి ద్వారా ఆర్థిక అభివృద్ధి వృద్ధికి అవకాశం కలిగింది తప్పించి కేసీఆర్ ప్రత్యేకంగా చేసిందేమీ లేదన్న భావన వ్యక్తమవుతోంది.
తెలంగాణ మొత్తానికి గజ్వేల్ను అభివృద్ధి నమూనాగా కేసీఆర్ ప్రభుత్వం ప్రదర్శిస్తున్నప్పటికీ అధికార వ్యతిరేకత మాత్రం బీఆర్ఎస్ అధినేతను వెంటాడుతూనే ఉంది. పునరావాస ప్యాకేజీ కోసం 20 గ్రామాలకు విస్తరించిన మల్లన్న సాగర్ నీటిపారుదల ప్రాజెక్టు కోసం బహిష్కరించబడిన వారి నిరసనలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని అధికార పార్టీ ఎన్నికల హామీని నెరవేర్చాలని నియోజకవర్గంలో పేదలు పెద్ద ఎత్తున డిమాండ్లు చేస్తూనే ఉన్నారు. అధికారిక యంత్రాంగం అర్హత ఉన్న కుటుంబాల నుండి 25,000 కంటే ఎక్కువ దరఖాస్తులను స్వీకరించింది. కానీ వారిలో ఇప్పటి వరకు 3,000 మందికి మాత్రమే గత 10 ఏళ్లలో ఇళ్లను ఇవ్వగలిగింది. సీఎం సొంత నియోజకవర్గంలో పరిస్థితి ఇలా ఉంది. ఏ నియోజకవర్గంలోనైనా ఏదైతే లేదో దాని గురించే స్థానికులు మాట్లాడుకుంటున్నారు.
గజ్వేల్ ప్రజలు ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కోరుకుంటారు. అభివృద్ధి కంటే స్థానిక ఎమ్మెల్యే తమకు అందుబాటులో లేడన్న భావనను ఎక్కువగా అక్కడి ప్రజలు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వివిఐపి సీఎంను తరచూ కలవాలన్న ఉబలాటాన్ని వ్యక్తం చేస్తున్నారు. సామాన్య ప్రజలకు తనతో మాట్లాడే అవకాశం లేని విధంగా గడీల్లో ఉంటున్నారని కేసీఆర్ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు.
కేసీఆర్ తీరును ప్రత్యర్థులు చీల్చి చెండాడుతుండడాన్ని చూస్తూనే ఉన్నాం. ఇలాంటి ఆరోపణను రుజువు చేస్తూ కేసీఆర్ ఎక్కువ సమయం గడిపే ఫామ్ హౌస్ కు 2 వరుసల ముళ్ల కంచెతో రక్షణ కల్పించారు. ముఖ్యమంత్రి భద్రత కోసం ప్రాంగణంలోని వాచ్ టవర్ కూడా 24 గంటల పాటు వాచ్ కూడా ఉంది. అందువల్ల నియోజకవర్గంలోని స్థానికులకు వారి నాయకుడి మాట వినడానికి ఫామ్ హౌస్ ప్రవేశం కూడా లేకుండా పోయింది. పైపెచ్చు కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉండే సమయాల్లో స్థానికులకు ఉపాధి కూడా కరువవుతోందన్న భావన ఉంది. రోడ్లపై మక్కలు, చామకాయలు అమ్ముకునే వారిని పోలీసులు పక్కకు జరిపేయడంతో ఆ వర్గాలు కూడా అసంతృప్తిగా ఉన్నాయి.
కేసీఆర్ ఒంటెద్దు పోకడలతో తన వారసుడికి కుర్చీ సీటుకు ఎసరొస్తుందన్న బెంగతో పార్టీలో క్రియాశీలకంగా ఉన్న బీసీ బిడ్డ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన అగ్రనాయకుడు ఈటలను అనాలోచితంగా పార్టీ నుంచి పంపించేసి కేసీఆర్ ఘోర తప్పిదం చేశారు. తన శత్రువుపై ప్రతీకారం తీర్చుకోవాలని ఈటల ఎదురు చూస్తున్నారు. గజ్వేల్లో బీజేపీ అభ్యర్థిగా ఈటలకు అవకాశం వచ్చింది.
టీఆర్ఎస్లో సీనియర్ నేతగా ఉన్న ఈటలకు జరిగిన అవమానం సంఖ్యాపరంగా బలంగా ఉన్న ఓబీసీ వర్గాల్లో ఒకటైన ముదిరాజ్ సామాజిక వర్గ అహంకారాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. బీసీల్లో దాదాపు 25% ఉన్న కమ్యూనిటీ కేసీఆర్ గెలుపు అవకాశాలను దెబ్బతీసే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. ఈటల భార్య జమునారెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. ఆ ప్రాంతంలో రాజకీయంగా ఆధిపత్యం ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారిని జమున ప్రభావితం చేయవచ్చు. రెండు సామాజిక వర్గాలకు తోడుగా ఉన్న బీసీలు వచ్చే ఎన్నికల్లో తనకు బాసటగా నిలుస్తారని ఈటల భావిస్తున్నారు. గత ఎన్నికల్లో విఫలమైన అభ్యర్థి వంటేరు ప్రతాపరెడ్డిని అధికార పార్టీలో చేర్చుకోవడంతో అక్కడ కేసీఆర్ను ఢీకొట్టే వ్యక్తిని ఎదగడంతో కాంగ్రెస్ నేటికి కింద మీద పడుతోంది. కాంగ్రెస్ బలహీనమైన అభ్యర్థితో ముందుకు వస్తోంది.
కేసీఆర్ ఈటల మధ్య నేరుగా పోటీకి దారితీసే అవకాశం ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో అది ఎవరికి నష్టం కలిగిస్తుందన్నది చూడాల్సింది. కేసీఆర్ను మట్టి కరిపించి ఈటల సువేందు అధికారి కాగలరా?
కేసీఆర్ కు మార్గదర్శిగా ఉన్న ఈటల వలె అధికారి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి సువెందు ఆశ్రితుడు. కానీ 2021లో నందిగ్రామ్లో ఆమెను ఓడించడంలో విజయం సాధించాడు. ఈటల, సువెందు అధికారి ఇద్దరు తమ మాతృ సంస్థలను విడిచిపెట్టి బీజేపీలో కీలక నాయకులుగా ఎదిగారు. నందిగ్రామ్ అధికారికి కంచుకోటగా ఉంది. ఇక్కడ మమత తన దీర్ఘకాల నియోజకవర్గమైన భవానీపూర్ను వదిలి వెళ్లారు. గజ్వేల్ కేసీఆర్ కు కంచుకోట. సురక్షితమైన రెండో స్థానం నుండి పోటీ చేయడం కరెక్ట్ కాదన్న భావన ఉంది. మొత్తంగా గజ్వేల్ ఎన్నిక పిల్లికి చెలగాటం, ఎలకకు ప్రాణ సంకటం అన్నట్టుగా మారుతోంది.